హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుతోనూ ఒక పని విముక్తి అయిందన్నమాట. అది నేను చెప్పాను కదా, ఒంట్లకి రచ్చలైనాకి వెళ్తున్నామని. ఈ ఏళ్ళతో అయిపోయినాయి, ఒంట్లు రచ్చలు వేసేసాము, అయిపోయినాయి మొత్తం అన్నిటికీ. జస్ట్ ఇప్పుడే వచ్చాను, వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి ఉన్నానన్నమాట. ఈలోగానే వంట ఎవరో చుట్టాలు వచ్చారు రాత్రి ఖత్తర్ నుంచి. వంట చేయాలి ఇప్పుడు, మొక్క పూసి వండాలి. అవి పట్టుకొస్తారండి, మరి ఏం పట్టుకొస్తారో చూద్దాం ఒకసారి. ఓకేనండి. మరి ఎలా ఈరోజు మధ్యాహ్నం నుంచి అంటున్నాను, అదే పొద్దున పూట ఏం తెచ్చుకుంటారో ఏం తింటారో ఒకసారి చూద్దాం. ఏంటంటే ఇలా ఇంకా అన్నీ తింటారు, ఇంకా ఒంటి మహం తెస్తారో లేకపోతే ఏట మహం తెస్తారో చేపలు తెస్తారో చెప్తే గొడవ లేదు, మనం ప్రిపేర్ అవ్వచ్చు. ఏం తెస్తారు ఏం తెస్తారని ఆతృత తినేవాళ్ళ కన్నా చేసేవాడికి ఎక్కువని, అలా తినేది వాళ్ళైనా కానీ చేయనాక నాకు ఆతృత ఎక్కువైపోతుంది. ఓకే మరి అయితేనే ఇప్పుడు తెస్తాడు చేపలు, అందుకే వెయిట్ చేస్తా చూస్తున్నాను. 10 అయిపోయింది ఆల్రెడీ, 10 అయిపోయింది, 11:30కి అడిగేస్తాడు అన్నం అన్నం అయిపోయిందా అనేసి. 11:30, ఎవరన్నా జనం ఎక్కువ వస్తే 12 తెచ్చాడండి. ఇగో ఏంటనుకుంటున్నారా చూద్దరుగా నాకు ఏం తెచ్చాడు. ఇవి మనల్ని ఏడిపించడానికి తెచ్చాడు. ఇవి మనల్ని ఏడిపించడానికి తెచ్చాడు నాకు. ఏంటనుకుంటున్నారు? ఈ పావురాయలు ఇవన్నమాట. ఈ మొక్క పూస వండమంటున్నాడు. నానా జంతువులన్నీ తింటారు వాళ్ళు, కొన్ని తప్ప. ఏమేమి తింటారో చూద్దాం. నాకు తెలిసి వీళ్ళు ఏదో మూడు మెంటల పని చేస్తాడని తెలిసి నేను ఇంక రెడీ కట్టుకున్నాను. ఇంకో ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, టమాటాలు, గుమ్మడికాయ ముక్కలు, బంగాళదుంపలు ఇవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఈ సాపు చేసుకోవాలి. ఈ సాపు చేసుకుని ఇంకో అల్లం అల్లం అంటున్నాను నేను, నాకు మతి మరపు వచ్చేస్తున్న టైం అయిపోయిందని. ఇవి ఎలా సాఫ్ చేయాలంటే ఇంకో ఇక్కడ మళ్ళీని ఇలా కొయ్యాలి వీటికి. ఇవన్నీ కోసి శుభ్రంగా నీట్గా చేసి మళ్ళీ ఎల్లుల్లిపాయలు దంచుకొని ఇంకో ఈ రకంగా కోసుకోవాలన్నమాట. ఎందుకంటే లోపల ఉడకదంట మరి. ఇంతంత వండిన వాళ్ళు అది ఎందుకు ఉడకదో తెలియదు కానీ ఇలా కొయ్యాలి. కోసి ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ పిండి ఉప్పు వేసి శుభ్రం కడగాలి. ఎందుకంటే నీసు వాసన వస్తుందంట. పచ్చి వంట తిన్నా పర్లేదు కానీ నీసు వాసన రాకూడదు. ఇంకా నానా ఇంకా పిచ్చి కాని తినేస్తారు వీళ్ళు. పిచ్చి కానివ్వండి, ఉడుము ఇంకా మొత్తం అన్నీ తినేస్తారు. ఎలకని తింటాం చూడలేదు ఎంతగాని, వండేటి గడ్డి కూడా తినేస్తారు.
ఇందులో వేసుకున్నప్పుడు ఇంకో తిప్పుడే వీటిని కాసేపు తిరగ తిప్పి, మా ఇప్పుడు మసాలాలు అంటే ఏముండవు కదా, కారం మసాలాలు ఏముండవు, ఉప్పు పసుపు మిరియాల పొడి కొద్దిగా బేసార పొడి అంతే ధనియాల పొడి అంటారు దాన్ని, అంతే నిమ్మకాయ అంతే చేసి బాగా కొంచెం ఉడకాలి. ఒక పావు గంట అరగంట ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి ఇందులో. ప్రస్తుతానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. బియ్యం కూడా నానబెట్టేసాను. చూసారా మొత్తం తడిసిపోను, అసలు గాలిట్లేదు అసలనే కారిపోతుంది ఎంగా చెమట మొత్తం నీళ్ళు మొత్తం అదనమాట. ఇదంటే నాకు కష్టం. ఇప్పుడు తెచ్చాడు కరెక్ట్గా 10 నిమిషాలు తక్కువ 11 అవుతుంది. మాట్లాడుతున్నాను వచ్చాడు, ఏదో గుడారం లాక్కొచ్చాడు ఒకటి ఎక్కడి నుంచో మరి, అంటే ఇలాంటిది కాదు చుట్టూ గుడ్డలు కట్టేసి ఉంది అది ఏంటో మరి అలా లాక్కొచ్చాడు. ఎండలో బాగా దోల తీరిపోయిందని నాకు ఒక డ్రింక్ ఇచ్చాడు. ఇన్నాళ్ళకి వచ్చి అన్నాళ్ళు అవుతుంది, ఇన్నాళ్ళకి ఒక డ్రింక్ ఇచ్చాడు. నేను ఎప్పుడూ ముట్టుకోలేదు అసలు. ఫ్రిడ్జ్లోనూ ఇంచుమించు 30-40 డ్రింకులు ఉంటాయి కానీ వాళ్ళు ఇవ్వందే నేను అసలు ఎప్పుడు ఏది ముట్టుకోలేదు అసలు. కాబట్టి కేకేసి ఇచ్చాడు ఇవాళ ఏంటో మరి అదృష్టం బాగుంది ఇవాళ నాకు. ఇన్ని నీళ్ళు ఎక్కడ వస్తున్నాయో తెలియట్లేదు నాకు. వీడియో తీస్తుంటే ఒక 10 సెకండ్లు తీసినప్పటికి ఫోను టక్కన ఆగిపోతుంది. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఇంకో ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, తీస్తున్నాను, చిన్న బిట్టు తీద్దామన్నప్పటికి ఆగిపోతుంది. ఎండకి వీటికి చేతితో పట్టుకోలేకపోతున్నాం ఫోను, అంత దారుణంగా ఉంది. దగ్గర పడుతుంది, దగ్గర పడుతుందండి. బియ్యం వేసేసాను, అన్నీ వేసేసాను రెడీగాని. ఇంకొక 10 నిమిషాలు అయితే వంట అయిపోద్ది. మరి ఎప్పుడు ఎట్టమంటారో ఏంటో నాకైతే మాత్రం, నేనైతే ఒక కోడిగుడ్లు ఉన్నాయి ఫ్రిడ్జ్లో బాగానే, కోడిగుడ్డు ఫుల్ వేసుకుంటాను. ఈ పావురేలు మనం తినం కదా. ఇదంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ ఎలా ఉంటుందో. ఇంకా నయము అన్నీ చేయించుకున్నట్టుగా వచ్చారు. ఆ ఈకలు గీకలు తీయమన్నారంటే మనకి చాలా ఇబ్బంది అయిపోయింది. వంట అయితే అయిపోయింది. ఇంకా అలా పెట్టమంటమే. అలా పెట్టేసామంటే ఇంకా కొంచెం వేడి తగ్గుతుంది. స్టవ్ ఆపైతే కొంచెం వేడి తగ్గుతుంది అనమాట. ఎప్పుడు పెట్టమంటారో ఏంటో చూస్తున్నాను కూర్చొని. అంటే సిమ్లో పెట్టాను, చిన్నగా సిమ్లో పెడితే ఆ పలుకు అనేది ఉడికిపోద్ది అనమాట మొత్తం. ఎగిరే పావురమా ఇందులో ఉడకావా.
ఇలా తీసి పక్కన ఎందుకు పెట్టుకుంటున్నానంటే ముందు అన్నం వేసి పైన పెట్టాలి వీళ్ళకి అందంగా, లేకపోతేనే సెట్ అవ్వదు. అందుకని ఏం చేస్తున్నానంటే ముందు పక్కకి పెట్టుకున్నాను. 6 అనమాట. వాళ్ళ ముగ్గురు, ముగ్గురికి 3 రెళ్ళు 6. ఓకేనా? ఓకే అండి, మరి అయిపోయింది. ఇప్పుడు పట్టుకెళ్తాను. మరి ఎంత టైం పడుతుందో తినేటప్పటికి పట్టుకెళ్ళి ఎట్టి వస్తాను. మరి ఇలాగానే వచ్చి ఇగో ఈ సామాన్లు కడుక్కోవాలి కదా, మళ్ళీ అవి తీసిన తర్వాత ఇది ఈ కడగాలి. మాకు పచ్చిమిరకాయ కూడా ఉంటాడు కదా, ఇంకో ఉల్లిపాయలు కోసి రమ్మన్నాడు. ఒక ఉల్లిపాయ పద తిండో ఏటో చెత్తనా ఎలా అంటున్నాను. ఒక్క పచ్చిమిరకాయ పేరు ఆడి పేరు నేనే ఇట్టాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయ గడు రోజు తినరు, ముందు చెప్పడం. ముందు అన్నం పెట్టమన్నప్పుడు చెప్తే ఈ బాధ లేకపోను కదా నాకు. అసలు కావాలా ఈ అంతు చూడాలా నేను. అవి ఆల్రెడీ చెప్పి ఉంచాను. మీ వాడు బాగానే నాటకాలు చేస్తున్నాడు, నాకు అలా తెప్పరు ఎక్కువ, తర్వాత మరి ఏడుస్తాడు అని చెప్పాను. ఇసిగించేస్తున్నాడు అట్టుకుని సంటి పిల్లలు లేక సంటి పిల్లలు రైట్ ఆడి మీద. మధ్యాహ్నం చెప్పాను కదా గుడారం ఒకటి లాక్కొచ్చారని, అదో గుడారం అదే లాక్కొచ్చారు కారు మీద. చాలా దూరం, అది జూమ్ చేయను బాగా, ఎందుకన్నా దగ్గరికి రాదు. అది లాక్కొచ్చారు. అది మళ్ళీ అక్కడ ఏం పెడతారో మాకు అంత తెలియదు. ఇదండి నా వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, మరి అయితే ఇంకా రేపు కలుద్దాం మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలోను. ఓకే అండి, బాయ్ బాయ్ అందరికీ, జై హింద్.